Hello buddies, thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుంది మీ అందరికీ నా శారీస్ కలెక్షన్ చూపించబోతున్నా అని. నా శారీస్ అయితే కొన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. అసలు ఏమేమి ఉన్నాయి, ఎప్పుడు వచ్చినప్పుడు వదిలేసా ఏంటి అనేది మొత్తం అయితే తీసి చూద్దాము ఎన్ని శారీస్ ఉన్నాయని చెప్పి అమ్మనైతే తీసుకొని వచ్చా. నాకైతే తెలియదండి తను ఎక్కడ చదిరిందో ఏదో అని, తనే పెట్టింది కాబట్టి తనకే గుర్తుంటాయి. నాకు కనిపించిన 2-3 శారీస్ అయితే తీస్తున్నా. ఈలోపైతే తను వచ్చేసింది. సో ఈ శారీస్ అన్నీ నేను అక్కడ ఫంక్షన్ జరిగినప్పుడు కట్టుకుంటా, అక్కడే వదిలేసి వెళ్ళిపోతా అనమాట. అమ్మేమో నన్ను అస్సలు ఇంటికి తీసుకెళ్ళనివ్వదు. అవన్నీ పట్టు శారీస్ అట్లా ఉంటాయి కదా, నువ్వు హ్యాండ్ వాష్ చేసుకోలేవు, నేను నా శారీస్ వాష్ చేసుకున్నప్పుడు చేసేస్తా, అలాగే అవి కొన్ని ట్రిమ్ బాక్స్కి రోలింగ్కి ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలంటే 2-3 మంత్స్కి అయిద్ది, ఆ శారీస్ ఇచ్చేలోపు అవన్నీ పాడైపోతాయి కూడా అని చెప్పి తన దగ్గరే ఉంచుకుందనమాట. తెలిసిందే కదా, మనం అనుకున్న పని చేయాలంటే అది లాగే అయిద్ది తప్ప అనుకున్న టైంకి మాత్రం అస్సలు అవ్వదు. ఆ వైలెట్ శారీ అయితే అది మంగళగిరి శారీ అండి. ఆ బ్లౌజ్ ఏమో నా తలంబ్రాల చీర మీద బ్లౌజ్, సో దాని మీద పేరప్ చేసేసుకున్నా. కొన్ని శారీస్కి అయితే బ్లౌజెస్ కూడా లేవు, స్టిచ్ చేయించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న శారీ ఏమో నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. నా favourite combination yellow and pink. Pink with A colour అయినా కానీ నా ఫేవరెటే, చాలా బాగా అనిపిస్తుంది నాకు పింక్ ఉందంటే ఆ కాంబినేషన్ శారీ చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ అవే శారీస్ అండి, ఆల్మోస్ట్ అందరు పెట్టిన శారీసే. చూడండి తీస్తుంటే వెళ్తున్నాయి, ఎన్ని శారీస్ ఉన్నాయో, నావే నా ఈ శారీస్ అని అనిపిస్తుంది నాకు. ఈ శారీ ఏమో అమ్మ నన్ను ఫస్ట్ పెళ్లి కూతురు చేసినప్పుడు పెట్టిన శారీ అనమాట. బ్లౌజ్ మంచిగా హెవీగా చేయించుకున్నా కానీ శారీని చూస్తే మాత్రం లిటరల్గా నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ క్లాత్, ఆ ఫ్యాబ్రిక్ అనేది అస్సలు మంచిగా ఉండదు, చాలా రఫ్గా ఉంటుంది. మనకేమో మెత్తగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, మంచిగా ఫాలింగ్ ఉండాలి, ఎట్లా కట్టుకుంటే అట్లా ఉండాలి. ఆ శారీ ఏమో అస్సలు అట్లా ఉండదు, పైకి లేస్తూ ఉంటుంది. ఇదేమో మా అన్న వాళ్ళ రిసెప్షన్కి కొనుక్కున్నా, వాళ్ళ పెళ్ళికి కొనుక్కోలేదు, నా మ్యారేజ్ శారీ ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇదేమో అత్తమ్మ వాళ్ళు నాకు శ్రావణ పట్టికి పెట్టిన శారీ. ఈ శారీ నేనే సెలెక్ట్ చేసుకున్నా. ఈ శారీ కూడా నాకు ఆ శారీ కలర్ చాలా నచ్చింది. ఆ గ్రీన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి, మంచిగా ఫాలింగ్ శారీ అనమాట, మెత్తగా ఉంది, ఎట్లా కట్టుకుంటే అలా ఉంటుంది. నాకు చాలా వరకు శారీస్ నేను కొనుక్కుంటే మాత్రం అలాగే స్మూత్గా మంచిగా ఉన్నాయి కొనుక్కుంటా. కొంచెం టిష్యూగా ఆర్గాన్జా శారీస్ అయితే నా దగ్గర ఒక్కటి కూడా ఉండవు. ఎవరన్నా పెడితే కుట్టించుకునే ఉంటాయి కానీ నా అంతటి నేను మాత్రం అస్సలు కొనుక్కోనండి ఆ శారీస్. ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఈ శారీ ఏమో నాకు మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ పెట్టారు పెళ్లి కూతురుని చేయడానికి అని చెప్పి. అండ్ ఆ శారీ ఏమో మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ పెట్టారు, నా పెళ్ళికి పెట్టారు. అండ్ ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిద్ది, మంచి పింక్, ఆ పింక్ షేడ్ చాలా బాగుంటుంది. చూసారు, ఇవన్నీ వాళ్ళు వీళ్ళు పెట్టిన శారీసే అండి ఎక్కువగా. నేనంటూ కొనుక్కునైతే చాలా తక్కువ.
నాకు ఒక్కదానికి, నేను ఎప్పుడో ఒకసారి కట్టుకునేదానికి ఇన్ని శారీస్ ఉన్నాయంటే డైలీ కట్టుకునే వాళ్ళకి ఆ కబోర్డ్లో ఎలా సరిపోతున్నాయండి. ఈ శారీ ఏమో నాకు అత్తమ్మ పెళ్ళయ్యాక సారె పంచడానికి శారీ లేదత్తమ్మ అంటే తను నాకు ఈ శారీ ఇచ్చారు. తన శారీ తను ఉన్నప్పుడు ఇచ్చారు కదా అని చెప్పి ఈ శారీ నాకు చాలా ఫేవరెట్ అండి. ఎప్పుడన్నా స్పెషల్ అకేషన్స్కి, స్పెషల్ ఫంక్షన్ ఉన్నప్పుడు తన బ్లెస్సింగ్స్ కావాలి అనిపించినప్పుడే కట్టుకుంటాను, లేకపోతే అస్సలు కట్టుకోనండి. ఆ శారీ చాలా భద్రంగా దాచుకున్నా ఒక్క శారీ మాత్రం. అండ్ ఈ శారీస్ అన్నీ సదురుతూ ఉంటే నాకు అసలు నాకేనా ఇన్ని శారీస్ ఉన్నాయి, ఒక్క అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇన్ని శారీస్ ఉన్నాయి, ఇంకా అక్కడ మా ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయో అవన్నీ ఎప్పుడు సదరాలి అనిపించింది. ఇంకా పెడుతూ ఉంటే వస్తున్నాయి. లిటరల్గా అసలు ఆ స్టోరేజ్ బ్యాగే సరిపోలేదు, ఇంకొక బ్యాగ్ పెట్టాల్సి వచ్చింది. అన్ని శారీస్ అయిపోయినాయి. అయినా ఆడవాళ్ళంటేనే శారీస్, శారీస్ అంటేనే ఆడవాళ్ళు కదండి. మనకి ఎన్ని శారీస్ ఉన్నా కానీ ఏ ఫంక్షన్కి ఆ శారీ కొనుక్కోవాల్సిందే కదా. మీ అందరికి ఎలా అనిపించింది నా శారీస్ కలెక్షన్? నచ్చితే కామెంట్ చేయండి. బాయ్.